స్వామి.
మీరు బిత్తిరి సత్తితో మాట్లాడిన విషయంలో ఎంత సంబరపడ్డానంటే మిమ్మల్ని ఎదురుగా ఉంటే షేక్ హ్యాండ్ ఇచ్చి కౌలిచ్చేసుకుందాం అనుకున్నా.
స్వామి. కలుద్దాం స్వామి.
Really I love sir. చాలా బాగా మాట్లాడారు మీరు, చాలా అందంగా, చాలా చక్కగా.
మీ పెద్దల ఆశీర్వాదం బస్.
చాలా సంతోషం సార్.
స్వామి.
చాలా బాగా వాడు సారీ చెప్పాడుగా.
చెప్పాడు కానీ స్వామి, వాడు ఎట్లా అంటే ఒక పొగురుతోడు చెప్పిండు.
కొవ్వు కొవ్వు ఉంది.
మనం అయితే మనం ఏం చెప్పినాం స్వామి, చాలా మంది తోటి ఫోన్ చెప్పించాడు నాకు. నేనేం చెప్పినా, పబ్లిక్ కి ముంగట వచ్చి చెప్పు, అంటే ప్రెస్ ముంగట, ఏదో ఇంట్లో నువ్వు తాగి రాత్రి 12 గంటలకు అప్లోడ్ చేయడం కాదు, బహిరంగంగా వచ్చి చెప్పాలని చెప్పినా స్వామి నేను.
కాదు, వీడియో పెట్టాడు కదా.
పెట్టాడు. నైట్ వాళ్ళు అప్లోడ్ చేసుకుంటు, వాళ్ళ దాంట్లో ఏదో అప్లోడ్ చేసుకుంటు స్వామి వాడు.
అలా కాదు, ఇప్పుడు ఈ అతను ఈ మందు బాటిల్ అవి పెట్టి ఏదో పెట్టాడు కదా.
అవును, అది కూడా చేసింది స్వామి ఇంతకు ముందుకు.
అది చూశాను నేను.
అవును
ఈ బలుపు ఎందుకో తెలుసా?
స్వామి.
భయం లేక.
అవును.
నేను దీనికి ఒక పరిష్కారం చెప్తాను, మీరు ఫాలో అవ్వాలి.
ఓకే స్వామి. ఓకే, తప్పకుండా స్వామి.
ఓకే, అది కదిరి కృష్ణ అయినా వీడైనా వాడైనా ఎవ్వడి బలుపైనా మనం తీయచ్చు.
అవును.